కర్నూలు జిల్లా అభివృద్ధి మా లక్ష్యం. రాజకీయ నాయకులు పార్టీలను పక్కన పెట్టి కర్నూలు జిల్లా అభివృద్ధికి పాటుపడాలని న్యాయవాదులు లక్ష్మణ చంద్రుడు సుబ్బయ్యలు కోరారు. కర్నూలు నగరంలోని ధర్నా చౌక్లో హైకోర్టు సాధన సమితి ఏర్పాటు చేసిన నిరాహార దీక్షలో ప్రజా సంఘాల, రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైకోర్టు సాధన సమితి నాయకులు లక్ష్మణ చంద్రుడు సుబ్బయ్యలు మాట్లాడుతూ కర్నూలులో హైకోర్టు ఏర్పాటు కొరకు వైఎస్ఆర్సీపీ చెప్పిందని, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పిందని తెలిపారు. కర్నూలు జిల్లా అభివృద్ధి కొరకు రాజకీయ నాయకులు పార్టీలను పక్కన పెట్టి పాటుపడాలని హితవు పలికారు.
ఈరోజు మళ్ళీ అన్ని తీసుకుపోయి విజయవాడలో పెట్టడం, దాన్ని ఇంకా కొన ఊపిరితో ఉన్న ఆశలను ఈ 5 సంవత్సరాలను ముందుకు తీసుకోవడానికి వచ్చినటువంటి ఈ న్యాయవాదులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఏ ఉద్యమానికైనా మేము ముందుంటాం. ఈ కోరికలన్నీ సాధించడానికి వైఎస్ఆర్సీపీ ఆలోచన విధానం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆలోచన విధానం, మరి వైఎస్ఆర్సీపీ మైండ్ సెట్ ఎట్లుందో ప్రజలందరూ ఈరోజు అంటే ఓట్లేసి గెలిపించిన తర్వాత ఏరు దాటినాక చెప్పదగిలినట్టు ఆలోచన పక్కన పడేసి ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం. ఇంతకుముందు రాజధాని వచ్చినప్పుడు మళ్ళీ తరలించిపోతే మనకు మిగిలింది ఈ మెడికల్ కాలేజే. దానికన్నా ధర్నా చౌక్ పెట్టినారు ఇక్కడ. ఈ మెడికల్ కాలేజీ ఈ రోజుకు 50 ఏళ్ల పైనే ఈ ప్రాంతంలో పెద్ద ఆసుపత్రిగా ప్రతి పేదవాడికి వైద్యం అందిస్తున్నటువంటి ఈ ఆలోచన. అట్లాగే మళ్ళీ ఆదోని డెవలప్ చేసామంటే
చెప్పలేనటువంటి ఇది చేసినారు. ఇన్ని ఉద్యమాలకు నాంది పలికి హైకోర్టు కావాలని కూడా దరిదాపు ఎన్ని రోజులు ఇప్పుడు కాదు.
వచ్చినందుకు మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పార్టీ తరఫున. Thank you very much.
కేంద్రీకృతం చేసినాడు. సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు మొత్తం మునిగిపోయే ప్రాంతాల్లో అమరావతిలో పెడితే మిగతా ప్రాంతాల పరిస్థితి ఏమయ్యా చంద్రబాబు నాయుడు అని ఎన్నో విధాలుగా మేము క్వశ్చన్ చేస్తే కూడా ఆయనకు చెవికి ఎక్కడం లేదు. దయచేసి మానుకోండి ఇట్లాంటి పనికిమాలిన శాస్త్రాలు. కర్నూలు జిల్లా ప్రజానీకము, కర్నూలు న్యాయవాదులు గొంతెత్తి అడుగుతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. దయచేసి ఈ యొక్క కుట్రలకు మీరు చమరగీతం పాడండి, లేదంటే మళ్ళీ 2019లో ఏ విధంగా అయితే మిమ్మల్ని ఇంటికి సాగనంపినారో ఇంకా శాశ్వతంగా మీకు ఇంటికి పంపించే కార్యక్రమం ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది ఈ రాష్ట్రం అని చెప్పిన నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. దయచేసి వద్దు, అన్ని ప్రాంతాలు బాగుపడాలి. అక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో ఒక వైజాగ్ తప్ప మొత్తం శ్రీకాకుళం, విజయనగరం.
అందరు పార్టీలతో కూడా కొద్దిగా బోన్ చేసుకుని ముందుకెళ్ళి, ఎందుకంటే ఆ పార్టీని ఈ పార్టీ విమర్శన చేసుకుని రాజకీయాలు కాకుండా మన కర్నూలు జిల్లాకు నష్టం జరుగుతుంది. మేము అదే శిబిరంలో కూడా అదే సార్లు చెప్పాము. ఇక్కడ ఏ పార్టీ ప్రోత్సాహంతోనో ఎవరితోనో చేసేది లేదు, న్యాయవాదులు ఎవరో చెప్తే చేస్తారనేది కూడా ఏమీ లేదు. ఎందుకంటే స్వతంత్ర పోరాటం నుంచి కూడా అడ్వాన్స్గా ఆలోచించి ఏది కరెక్ట్ అని ఆలోచించేటువంటి తత్వం ఉన్నటువంటి వృత్తి అడ్వకేట్ వృత్తి. ఇది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వమా, వైఎస్ఆర్ ప్రభుత్వమా, అన్ని ప్రభుత్వాలు అన్ని పార్టీల గురించి కూడా అవసరమైతే అన్నని కూడా నేను మోహన్ రెడ్డి అని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆల్ పార్టీలతో కూడా కలిసి మన జిల్లాకు అన్యాయం జరగకుండా చూద్దాం, పార్టీలను కొద్దిసేపు పక్కకు పెడదాం, మన లక్ష్యం మనము మన కర్నూలు నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవరు మంత్రులు అవుతామా, ఎవరు ఎమ్మెల్యేలు అవుతామా, ఎవరు ఏమైతామా అనేది కన్నా ఈ కర్నూలు చాలా నష్టపోయింది. ఇప్పుడు జిల్లా డివైడ్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి ప్రాజెక్టు కూడా అక్కడ వెళ్ళిపోయింది. మన రామాయణ అన్నట్లుగా వేల ఎకరాలు శ్రీశైలం ముంపుకు గురైంది. ఇప్పుడు విడిపోయిన తర్వాత మనకు కరువు కాటకాలు తప్ప కర్నూలుకి ఏం కనిపించేటువంటి పరిస్థితి లేదు. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ కర్నూలు నగరంలో హైకోర్టునా హైకోర్టు బెంచినా తక్షణంగా చేయాలా. అది పార్టీలకు అతీతంగా అఖిలపక్షంతో కూడా ఏర్పాటు చేసుకుని పార్టీ ఏదైనా పర్వాలేదు మన కర్నూలు నగరానికి రావాలన్నటువంటి ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను ఈ శిబిరం తరఫున నన్ను రిక్వెస్ట్ చేస్తున్నా.